శ్రీ గురుభ్యో నమః. ఆత్మ నమస్కారం. జగద్గురుడు శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మనకి ఈరోజు ఇచ్చినటువంటి ఒక మంచి సాధన సంపద. కండ కుండలించి కుండలిని ఆడించి జమిలి మోత నాగ సరమునూద నాగుబాము లేచి నాట్యము చేయును కాళికాంబ హంస కాళికాంబ. కుండలిని సాధన చేయాలి, అజప సాధన చేయాలి, సిద్ధ విద్య చేయాలి, shatchakra sadhana చేయాలి. చేసుకుంటే మీ జీవితాలు పవిత్రమవుతాయి, మీ జీవితాలు ధన్యమవుతాయి, మీలో విశ్వశక్తి వస్తుంది, శరీరం చైతన్యవంతమవుతుంది, శక్తివంతమవుతుంది. అంచేత మీరు ఈ సాధన చేసుకోండి అని చెప్పారు. ఏమిటి? పొట్టలో ఉండేటటువంటి కండలు కుండలాగా చేసి ఆడించి నాగస్వరం ఊదితే మూలాధారంలో ఉండేటటువంటి చైతన్య శక్తి పాములా ఉండి, నాగుపాములా ఉండి, ఆ నాగస్వరం ఏదైతే ఉందో ఆ స్వరం తాకిడితో ఈ పడుకుని ఉండేటటువంటి పాము లేస్తుంది. సుషుమ్న ద్వారా లేచి నెమ్మదిగా పైకి వచ్చి మూలాధార మూలాధారం నుంచి స్వాధిష్టాన మణిపూరక అనాహత విశుద్ధ ఆజ్ఞ సహస్రాల ద్వారా వచ్చి ఈ ఆజ్ఞా చక్రంలో లేస్తుంది, పడగ విప్పుతుంది. విప్పినటువంటి పడగ చైతన్య శక్తి ఈ డెబ్బై రెండు వేల నాడుల ద్వారా శరీరానికి శక్తినిస్తుంది, మంచి దివ్యమైనటువంటి కాంతిని ప్రవహింపజేస్తుంది. అంచేత ఈ శరీరం దివ్యశక్తి అవుతుంది, దివ్యమవుతుంది. అంచేత అనేక రకాలైనటువంటి శక్తులు, అద్భుతాలు మనకి లభిస్తాయి. దుష్టశక్తులు రావు, దూరం అవుతాయి, దివ్యశక్తులు కలుగుతాయి. అంచేత అలాగే సిద్ధులు కలుగుతాయి. మనం అనుకున్నది ప్రాప్తిస్తుంది, సంప్రాప్తిస్తుంది, మన సంకల్పం నెరవేరుతుంది. ఇటువంటి అద్భుతాలు జరుగుతాయి. మనకి పూర్వజన్మలు నశిస్తాయి, పరమ పవిత్ర పునీతులమవుతాం, పరమ పవిత్రులమవుతాం. అంచేత ఆ దివ్యశక్తిని మనం నేర్చుకోవాలి. ఎక్కడ నేర్చుకోవాలి? సిద్ధ విద్య ఎవరైతే చేస్తారో మహానుభావులు, అలాగే shatchakra sadhana ఎవరైతే చేస్తారో మహానుభావులు, అజప ధ్యానం ఎవరైతే చేస్తారో వాళ్ళు మహానుభావులు. ఈ మహానుభావులు దొరికినప్పుడు మనం వాళ్ళని పట్టుకొని వాళ్ళని వినియోగించుకోవాలి. వినియోగించుకొని వారి ద్వారా ఆ సాధనని తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, సాధన చేయాలి, ఈ జన్మకి సార్థకత చేకూరాలి. వాళ్ళు దొరికినప్పుడు మనం వదలకూడదు. వదలకుండా మనము సాధన నేర్చుకొని మనము కూడా ఆ దివ్యశక్తుల్ని పొందాలి. వాళ్ళ దగ్గర ఆ ధనం ఉంది, ఆ ధనాన్ని మనము బ్రతిమలాడి మనం అర్థించి తీసుకోవాలి.
తీసుకుని మనం కూడా ఆ చైతన్య శక్తిని మనము, మన విశ్వశక్తిని మనము పొందాలి. కండని కుండ నుంచి కుండలాగా చేసి జమిలి మోతను ఆడించి అప్పుడు మనకి ఆ కుండలిని శక్తి లేస్తుంది. లేచినటువంటి శక్తి ఆ సుషుమ్న ద్వారా పైకి వస్తుంది. అటువంటి ఆ శక్తి, ఆ శక్తిని ఇచ్చేటటువంటి సాధనలు ఎవరైతే చేస్తారో వాళ్ళని పట్టుకొని వాళ్ళని స్వీకరించి వాళ్ళని అర్థించి వాళ్ళని మనం నేర్చుకోవాలి, మనం వినియోగించుకోవాలి. చేసుకున్నప్పుడు ఈ శరీరానికి దివ్యత్వం వస్తుంది, ఈ శరీరానికి సార్థకత ఏర్పడుతుంది. అందుచేత ఇటువంటి మహత్తరమైనటువంటి విద్య తెలిసిన వారు దొరికినప్పుడు మనం వినియోగించుకోవాలి. వినియోగించుకొని మనం కూడా చైతన్య శక్తిని మనం పొందాలి అనేసి మనం తెలియజేసుకుంటూ కోరుకుంటూ స్వామివారు ఇచ్చినటువంటి సాధనని మనము కూడా నేర్చుకోవాలని తెలియజేసుకుంటూ స్వస్తి.